ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ఆయన చేసిన వ్యాఖ్యలు ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించాయి. రాష్ట్రపతికే గడువు విధిస్తారా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తన జీవితంలో ఇటువంటి రోజు వస్తుందని చెప్పేసి ఊహించలేదని చెప్పేసి చాలా బాధపడిపోయారు. కానీ ముందు చెలియాలి కట్ట దాటింది ఎవరు అనేది మనం చూసుకున్నట్టయితే ఆ చెలియాల కట్ట దాటింది ఫస్ట్ కేంద్ర ప్రభుత్వమే, బీజేపీ ప్రభుత్వమే. బీజేపీ ప్రభుత్వానికి తనకు అనుకూలమైన చట్టాలని గంటల వ్యవధిలోనే వాళ్ళు రాష్ట్రపతికి పంపించడం, వెంటనే ఆమోదించడం లాంటి ప పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరిని సమానంగా చూడాల్సిన బాధ్యత రాష్ట్రపతి కూడా ఉంది. అదేవిధంగా మొన్న కనుక ఇప్పుడు మొన్న కనుక చూసుకున్నట్టయితే స్టాలిన్ పంపిన దాదాపు ప పది బిల్లులు మొత్తం తమిళనాడు గవర్నరు రాష్ట్రపతికి పంపించారు. ఆ రాష్ట్రపతి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా తన దగ్గర అడ్డు పెట్టుకోవడం జరిగింది. దాంతో స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తను సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. కానీ ఆశ్రయించినప్పుడు ఎందుకంటే తన దగ్గరకు వచ్చిన ఎటువంటి దాన్ని ఎటువంటి ఎటువంటి అంశం మీదైనా సరే తీర్పు చెప్పగల తీర్పు చెప్పని చెప్పేసి మనం రాజ్యాంగం సుప్రీంకోర్టుకి మనం అధికారాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే తను సుప్రీంకోర్టు తలుపు తట్టాడు. సుప్రీంకోర్టు కరెక్ట్నే మాట్లాడింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంచుకోవచ్చు, గడువు లేదు, గడువు లేదని చెప్పేసి తన ఇష్టం వచ్చినట్టు అక్కడ ఉంచుకోవడానికి మాత్రం బాగోదని చెప్పేసి తను చెప్పింది. అది హేతుబద్ధమైందే. ఒక ఒక విధంగా చూసుకుంటాం అది హేతుబద్ధమైందే. కాకపోతే ఒక విధంగా చూసుకుంటే బాధాకరం. ఎందుకంటే సుప్రీంకోర్టు చేత చెప్పించుకున్న పరిస్థితి ప్రథమ పౌరుడికి రావటం చాలా బాధాకరమైన విషయం. కానీ తప్పలేదు, ఆ చెలియాల కట్ట దాటింది ఈ ఈ ప్రభుత్వమే. ఎందుకంటే ఒకరికొక హద్దులు ఉంటాయి, ఆ హద్దుల ప్రకారం వాళ్ళు నడుచుకోవాలి. అంతే తప్ప ఒకళ్ళ ఒకళ్ళ దాంట్లో ఇంకొక హద్దు మీరి కనుక హద్దు మీరి కనుక ఉంటే ఎట్లని ఉంటుంది. అంటే ఉదాహరణకు తన దగ్గరకు వచ్చిన బిల్లును వెంటనే తను కొన్ని కారణాలు పోయి తనకు నచ్చని కారణాలు చూపించి పలానా కారణం నాకు నచ్చలేదు కాబట్టి ఇవి సరిచేయండి, దీని పరిస్థితి గురించి ఆలోచ చెప్పండి అని చెప్పేసి చెప్పగలిగే చెప్పి రాష్ట్రపతి ఆ యొక్క బిల్లు ఆ బిల్లుని వెనక వెనక పంపించవచ్చు. కానీ అటువంటి పరిస్థితి తీసుకురాకుండా చక్కగా తన దగ్గర అట్టు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇంక ఇంకో విషయం కనుక మనకు చూసుకున్నట్టయితే ఇప్పుడు రాష్ట్ర ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ మన దేశం అంటే అది మామూలుగా ఎట్లా వచ్చింది అనుకున్నాను, మన సమైక్య రాష్ట్రాలు అంటే ఫెడరల్ వ్యవస్థ, మన రాష్ట్రాలని కలిస్తే ఒక దేశం అయింది. అంటే ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటాయి, రాష్ట్ర హక్కులు రాష్ట్రానికి ఉంటాయి, వాళ్ళ యొక్క అదేవిధంగా కేంద్రం యొక్క హక్కులు కేంద్రానికి ఉంటాయి. కానీ రాష్ట్రం యొక్క ఇప్పుడు గత కొద్ది కాలంగా చూ చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వాలు తమకే అంటే తమ యొక్క పార్టీ లేని ఆ రాష్ట్రాల్లో అవి చాలా అంటే వాటికి వ్యతిరేకమైన వాటి వాటికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది జ జరుగుతుంది. అదేవిధంగా తమిళనాడు కనుక చూసుకున్నట్టయితే బీజేపీకి దాదాపుగా వ్యతిరేకంగా మాట్లాడుతుంది. దీన్ని దీన్ని సహించలేని సహించలేని వాళ్ళు కేంద్ర ప్రభుత్వం బహుశా అందుకనే ఆ బిల్లు అక్కడ ఆపుండొచ్చు నేను అనుకోవటం. ఈ విధంగా మాత్రం చేయాల్సింది కాదు. ఇటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగ సంక్షోభం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ తమిళనాడు ప్రభుత్వంలో కూడా, తమిళనాడు రాష్ట్రంలో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డ ప్రభుత్వమే. ఆ ఆ ప్రభుత్వం యొక్క ఆ ప్రభుత్వం యొక్క ప్రజాస్వామ్య బద్ధంగా ఏర్పడిన ఆ ఆ ప్రభుత్వాన్ని వాళ్ళ యొక్క పెట్టిన బిల్లుల్ని పాస్ చేయాల్సిన అవసరం వీళ్ళకి ఉంటుంది. ఏదన్నా సపోజ్ వాళ్ళకి కనుక అభ్యంతరం ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. చెప్పి వాటిని తిప్పి పంపించవచ్చు, రెండుసార్లు తిప్పి తిప్పి పంపించవచ్చు, మూడోసారి కంపల్సరీగా వాటిని ఆమోదించాల్సిన అవసరం ఎట్లానే ఉంది. ఇక అంతే. అది అంటే అందుట్లో ఎక్కడ రాసి లేదు, కానీ కంపల్సరీగా అట్లా చేయాలని చెప్పేసి ఒక విధి విధి విధానాలు అనేది అప్పటి నుంచే వస్తున్నాయి. కానీ దాన్ని తోసిరాజని దాన్ని దాన్ని ఇచ్చేసి తమ దగ్గర బిల్లు పెట్టుకోవడం అనేది అది అన్యాయం అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఇది రా రాబోయే రాబోయే తరాలకు కూడా, రాబోయే ప్రభుత్వాలు కూడా ఇది గుణపాఠంగా ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఈ ఈ ఈ ధన్ఖడ్ గారు ఒక మాట తెలుసుకోవాలి ఉపరాష్ట్రపతి గారు. అయ్యా, ముందు మీరు మీ చిరియాల కట్ట దాటారు, మీ హద్దులు మీరు దాటారు, హద్దులు దాటి ఈ విధంగా తెచ్చుకున్నారు. రాజ్యాంగ సంక్షోభం పరిస్థితి ఏర్పడేదాకా మీరు తీసుకొస్తున్నారు. దయచేసి అటు ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అటువంటి తీసుకురాకూడదని మనం కోరుకుంటున్నాం.